ఒక నిరుద్యోగి, మరి నేను ఒక ప్రశ్న అడుగుతాను Prithviraj అన్నను, ఏం ప్రశ్న అడుగుతాడు అనేది ఇద్దాం. నీ పేరు, నువ్వు ఏదానికి ప్రిపేర్ అవుతున్నావు, ఏం ప్రశ్న?
నేను గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నా. నా పేరు సింహాద్రి. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అందరూ పెద్ద పెద్ద టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు.
అది
మీకెందుకు ఇస్తలేరు?
మరి దీనికి సమాధానం చెప్పానా?
మీకెందుకు ఇస్తలేరు? మొన్న ఇది ఎలక్షన్స్ కాకముందుకు ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్ చాలా కొట్లాడినాయి, నిరుద్యోగుల గురించే కొట్లాడినాయి, రాష్ట్రం గురించి కొట్లాడినాయి.
అది అవును,
వాళ్ళకి ఇస్తలేరు,
వాళ్ళంటే నేను ఉన్నా కదా, PMR TV ఉంది కదా.
ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు? పెద్ద పెద్ద టీవీ ఛానళ్ళకి పోతురు, బొక్కలు ఇస్తారు, మంచిగా కూర్చుంటారు, ఛాయలు తాక్కుంటా ముచ్చట పెట్టుకుంటా.
వీళ్ళకి వ్యతిరేకంగా పనిచేసిన ఛానళ్ళకు కూడా ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు వాళ్ళందరూ సంఘ సంస్కర్తలు పాపం ఈయనుండే అని అన్ని నువ్వు చెప్పేది ఎట్లనే అన్న, అయితే ఏంటంటే అట్లనే ఉంటుంది
ఏ అన్న అట్లా అని అంటారా?
మనోడికి డౌట్ వస్తుంది చెప్తున్నా.
సిస్టమ్. కరెక్టే, నువ్వు అన్న దాంట్లో నేను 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 కాదంటలేను. కాకపోతే అదే చెప్తున్నా కదా, యాభై ఏడు మంది కొత్త వాళ్ళు వచ్చిండ్రు. మన డిస్కషన్ జరిగేటప్పుడే అనుకున్నాం వాళ్ళందరికీ కూడా ఎవరు పెద్ద మూమెంట్స్కి వెళ్ళి వచ్చి వచ్చిన వాళ్ళు కాదు.
అవును
telangana ఆగమవుతుంటే, telangana ఆత్మహత్యలు జరుగుతుంటే ఏదో చలించిపోయి వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళందరూ. వచ్చిన వాళ్ళు కూడా చాలామంది.
అవును అవును
ఓకే, నా తెల నా telangana ఏ ఊర్లో చూసినా కానీ రక్త తర్పణం అవుతుంది కాబట్టి దానికి నేనున్నాను వచ్చిన వాళ్ళు ఏం కాదు వీళ్ళంతా.
కాదు కాదు
ఒక అవకాశం వచ్చింది రాజకీయంగా కాబట్టి దాని ప్రకారంగా వచ్చి కూర్చున్నారు. ఒకవేళ వాళ్ళు నిజంగా అయ్యేది ఉంటే Mahipal Yadav ఎక్కడున్నాడని వెతుకుంటూ రావాలి, విఠల్ ఎక్కడ ఉన్నాడని ఎత్తుకుంటూ రావాలి, Prithviraj ఎక్కడ ఉన్నాడు ఎత్తుకుంటూ రావాలి, రఘ ఎక్కడ ఉన్నాడు, ఇట్లా ఇటువంటి వాళ్ళందరిని దగ్గరికి ఎత్తుకుంటూ రావాలి. వాస్తవం నువ్వు అడిగే నువ్వు నీ ప్రశ్న నీ ఆవేదన అర్థమైపోయింది. కానీ వాళ్ళు అట్లా ఏదో ఈ ఆందోళనలో ఉన్నటువంటి telangana ను ఆదుకుంటందుకు వచ్చిన నాయకత్వం నేనైతే ఇప్పటివరకు అయితే నేను అనుకుంటలేను. ఒకవేళ అది వాళ్ళు అంటే వాళ్ళ అంటే రోజులు గడిచిపోతున్న కొద్దీ అప్పుడు తెలుస్తుంది వాళ్ళు నిజంగా వస్తారా, మాట్లాడతారా, ఓపెన్గా కలవాల్సిన సిచ్యువేషన్ ఉందా లేదా అని. ఇప్పుడు ఏమన్నా మాట్లాడితే ఎక్కడ అటు ఇటు పోతుంది అనుకున్నా కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఏమైతుందంటే జూనియర్లు అవుతారు కదా. వాళ్ళు ఎమ్మెల్యే కావచ్చు అయితే కావచ్చు, కానీ వాళ్ళందరూ మూమెంట్స్ కానీ దేని గురించి అయినా కానీ జూనియర్లు అవుతారు కదా.
అవునండి.
బహుశా అటువంటిది కూడా ఏమైనా ఉండి ఉంటుంది. కానీ ఎవరన్నా ఇటువంటిది ఈ విద్యార్థి నిరుద్యోగి అడిగిన ప్రశ్నకు మీకు ఎవరికన్నా అంటే కొంచెం తలుగుతే నా మీరు కూడా మాట్లాడండి, మీకు తెలుస్తాయి చాలా విషయాలు తెలుస్తాయి, తెలియని విషయాలు చాలా ఉంటాయి. రాత్రి పగళ్ళు
మొన్న ఒక ఇట్లనే ఒక యూట్యూబ్ ఛానల్ మల్లారెడ్డికి ఒక మీటింగ్లో అడిగినుండే, సార్ మీరు ఎప్పటి నుంచో రాజకీయాలు ఉన్నారు కదా, ఏదైనా ఒక మంచి విషయం చెప్పండి అంటే, ఏ ఏం చెప్పాలి, అనుకోకుండా ఎమ్మెల్యే అయినా అనుకోకుండా మినిస్టర్ అయినా ఏం చెప్పాలి అన్నాడు. గసంటోళ్ళు మీరు అన్నట్టు గసంటోళ్ళు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఉన్నారు చాలామంది, వాళ్ళకి తెలియదు.
ఉన్నారు ఉన్నారు. నువ్వు ఇట్లా కాదు,
telangana కు ఒరిజినల్ పరిష్కారం అనేది నేను మాట్లాడేటప్పుడు చెప్పిన ఆసు లెక్క ఎట్లయితే విద్యార్థి నాయకులు ఇక్కడ ఏవైతే కొట్లాడిన వాళ్ళు వాళ్ళే కనుక అసెంబ్లీలో పార్లమెంట్లో కనుక కూర్చునేది ఉంటే ఇలా ఈ ప్రశ్న రాకపోవు, telangana ఇట్లా బ్లీడింగ్ కాకపోవు.
telangana లో ఏదున్నా కానీ ఎటు ఎటువంటిది ఉన్నా కానీ ప్రభుత్వాల పైశాచికం నడవకపోవు, కానీ అది జరగలే కాబట్టి జరిగింది. ఇప్పుడు మనం మనం ఏంటంటే ఒక కొత్త కొత్త తరానికి అట్లీస్ట్ వచ్చిర్రు, వాళ్ళన్నా మంచిగా చేస్తారేమో చూద్దామని అంతే తప్ప ఈ అది జరగకపోతే మొదటి నుంచి ఈ ప్రశ్నలు కొట్లాడు మొదటి నుంచి ఉన్నది, ఇప్పుడు కూడా జరుగుతుంది కదా. దీనికి పెద్ద దీనికి ఆగేది ఏం లేదు, ఇక్కడ ఆగదు, నువ్వు ఆగితే ఆగేది లేదు, నేను ఆగితే ఆగేది లేదు. సమస్యలు ఎక్కడ ఎప్పటివరకు దాకా ఉంటాయో సమస్యల గురించి కొట్లాడేటోడు తప్పకుండా ఈ గడ్డ మీద పుట్టే నై నైజం ఈ గడ్డ ఉంది, ఆ గొప్పతనం ఉన్నది. త్యాగాలు కూడా చేస్తారు, దాని గురించి త్యాగాలు చేస్తారు. అది మనం ఉన్నా లేకపోయినా జరుగుతూనే ఉంటుంది. మనం ఆల్రెడీ ఉన్నాము, మనతో పాటు జనం ఉంటారు అంతనే.
జరుగుతూనే ఉంటుంది అంతే.
ఇదన్నా ఈ ప్రశ్న అంటే నాకు కూడా అంటే అన్న ఒప్పుకుంటాడు ఒప్పుకోడు కానీ మాకైతే ఫుల్ అనుమానాలు ఉన్నాయి. ప్రశ్నించే గొంతుకలకు, ప్రాణాలకు తెగించిన వాళ్ళకు పది నిమిషాల ఇంటర్వ్యూ ఇవ్వడం కానీ, లేదంటే ఫోన్ చేస్తే లేపకపోవడం, ఎవరు ఫోన్ లేపట్లేదు, లేప ఎప్పుడన్నా ఒకరు లేపినా బిజీ ఉన్నామని కట్ చేయడము. మాకే వీళ్ళు మూడు చీరల నీళ్ళు తాగిపిస్తున్నారు. అట్లా అని చెప్పి బీఆర్ఎస్ వాడికి మేము మద్దతు ఇయ్యము, గుంటూరు కారం అని పెట్టి ఒక తాతది ఒక పాటలో పెట్టిర్రు. కుర్చీ మడత పెట్టడమే ఇటు బీఆర్ఎస్కు కాంగ్రెస్కు. మేమైతే ఓయూ లైబ్రరీ సాక్షిగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లైబ్రరీ సాక్షిగా విమానం పోతుంది. మేమైతే ఆల్రెడీ కుర్చీ మడత పెట్టడం మొదలు పెట్టినాం. మీరు నన్ను కొంతమంది తిట్టుకుంటారు కావచ్చు, కానీ రెండు మూడు నెలల తర్వాత మాతోనే జత కడతారు. వీళ్ళు చాలా తేడాగా చేస్తున్నారు. ప్రాణాలకు తెగించిన వాళ్ళకే పది నిమిషాలు టైం ఇయ్యని వాళ్ళు, ఇంటర్వ్యూ ఇయ్యని వాళ్ళు ప్రజలకు చేస్తారా అనేది నాకు ఒక డౌటు. నామినేటేడ్ పోస్టులు ఎట్లా పంచుకోవాలని చూస్తున్నారు అనేది ఇంకో డౌటు. ఇంకోటి వ్యాపారవేత్తలతో మీటింగ్లు అయి ఎట్లెట్లా సంపాదించుకోవాలనుకుంటున్నారు అనేది ఇంకో డౌటు. ఈ ఎవరిని అరెస్ట్ చేస్తలేరు అనేది ఇంకో డౌటు. ఇట్లాంటి అన్ని డౌట్లు ఉన్నాయి. దయచేసి మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు, కానీ ఒక కంట కనిపెట్టవలసిందిగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ లాస్ట్కు పృథ్వీ ఒక చిన్న పాట ఏదన్నా పాడితే బాగుంటుంది. యువతరాన్ని ఇంకా ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి, చైతన్యంగా ఉండాలనేటట్టు ఏదన్నా ఏదన్నా గుర్తుకు తెచ్చుకుంటే యువతరాన్ని అంటే అలర్ట్గా ఉండడం, తిరుగుబాటు చేయకపోయినా అలర్ట్గా అయితే ఉండాలి కదా.
అంటే వీరులారా వందనందే చెప్పుకుందాం. అటువంటిది మళ్ళా
మంచి మంచి పాట, మంచి పాట.
చదువుకోకొడు కానీ సాగానంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
వందనం అమరులారా వందనం
మా త్యాగదనులారా మరచిపోము మిమ్ము, మా త్యాగదనులారా మరచిపోము మిమ్ము, గుండెల్లో గుడి గడుతం పోరు దండం పెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
మా త్యాగదనులారా మరిచిపోము మిమ్ము.
అంటే ఏ ఏ కళల గురించి ఏ ఆశలతోనైతే telangana లో ఆత్మహత్యలు జరిగినాయో, అంతకుముందు ఫైరింగ్ల సావులు కావచ్చు, తర్వాత ఆత్మహత్యలు ఏవైతే జరిగినాయో అటువంటిది జరగకుండా ఉండాలి అని అనుకుంటే మనం అనుకునే నిన్నటిదాకా చేసినటువంటి ప్రశ్నలన్నింటినీ అన్నిటికీ వాటికి జవాబులు దొరకాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వాన్ని దించి ఇంకో కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకొని పెట్టుకున్నాము. ఇది కనుక జరగకపోతే మళ్ళీ ఆత్మహత్యల సైడ్ కనుక పోకుండ్రి, కొట్లాడదాం కొట్లాడదాం, ప్రశ్నిద్దాం, మన హక్కులను సాధించుకుందాం. బీరకాయలు బీరకాయ చేదు బీరకాయ వస్తే బీరకాయలు తినుడు మానేసుడు కాదు, కానీ కొత్త బీరకాయ చెట్టు పెట్టుకోవాల్సిందే, మంచిది అయ్యేదాకా చూడాల్సిందే. కానీ ఈ లోపల మనం చచ్చిపోవాల్సిన అవసరం లేదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆత్మహత్యలు అయితే వద్దు. నేను మైపాల్ మధ్యలో ఒకటి మైపాల్ స్టార్ట్ చేసిన దాంట్లో రక్షణ జేసీలా ఆ రోజు చెప్పిన మళ్ళీ చెప్తున్నా, Telangana needs soldiers not martyrs.
telangana నిరుద్యోగ రక్షణ చేసి
telangana కు telangana కు వీరులు కావాలి, అమరులు కాదు.
అది
ఇది వీరుల గడ్డ, అందుకనే వీరుల వీరత్వంతోనే మనం ఉండాలి, వీరత్వంతోనే ప్రశ్నిద్దామని చెప్పి నేను చెప్తున్నా. సో నో మోర్ ఆత్మహత్యలు. నిన్న మొన్న మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు కదా, చేసుకోకండి, దయచేసి చేసుకోకండి.
అది ఏంటంటే
ఒక వృత్తి కాకపోతే ఇంకో దాంట్లో పోవచ్చు, కానీ ఆత్మహత్యల సైడ్ మాత్రం దయచేసి మీరు అందరు పోకండి అని చెప్పి మీ అందరు విజ్ఞప్తి చేస్తూ జై telangana, జోహార్ telangana మన వీరులకు.
జోహార్ జో. మీ నంబర్ ఏమైనా చెప్తారన్నా? నిరుద్యోగులు ఎవరన్నా కష్టం వస్తే కనీసం ఒక కౌన్సిలింగ్ లాగా రెండు నిమిషాలు మాట్లాడడానికి.
ఏ బరాబర్ ఎందుకు ఎందుకు చెప్పాం? నైన్ నైన్ చెప్పాలనా?
చెప్పండి చెప్పండి.
Nine three nine four zero five nine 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 nine.
ఇదండి అన్న నంబర్, సేవ్ చేసుకోండి. నా నంబర్ కూడా మీకు ఆల్రెడీ తెలుసు, seven double nine seven double nine triple eight one. Telangana నిరుద్యోగ రక్షణ జేఏసీ నిరుద్యోగులను రక్షించుకోవడం కోసం ఎల్లవేళలా పనిచేస్తుంది.
ఇది ఆపే ముందు నేను ఒక ఒక చిన్న విజ్ఞప్తి నీ ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అందరికన్నా ఇప్పుడు త్యాగాలు చేసిన దానివల్ల ఫస్ట్ మొట్టమొదలు బెనిఫిట్ పొందాల్సింది చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు పొందాలి. కొంతమందికి ఎఫ్ఐఆర్లు ఉన్న తర్వాత కూడా లా పోయిన ప్రభుత్వము ఫాల్స్ రిపోర్ట్స్ పెట్టి వాళ్ళకు ఇయ్యలేదు, పది లక్షల రూపాయలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇయ్యలేదు. వాళ్ళని ఫస్ట్ ఇమీడియట్గా ఐడెంటిఫై చేయాల్సిన అవసరము ఈ ప్రభుత్వానికి ఉంది. మేము ఆల్రెడీ అర్జీలు పంపించినాం, కానీ దాని మీద ఇంకా స్పందన రాలేదు. వాళ్ళని ఇమీడియట్గా ఎవరెవరున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. ఇంకోటి ఏంటంటే, కొంత ఏం చదువు లేకుండా ఉన్న వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకు గత ప్రభుత్వం చదివిపిస్తా అన్నది చదివిపించలేదు ఉచితంగా. ఇలా వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటుర్రు, పూలు అమ్ముకుంటుర్రు, చిన్న పల్లీలు అమ్ముకుంటుర్రు, లేకపోతే బండ్లు సాఫ్ చేసుకుంటూ ఉన్నారు, అటువంటి కుటుంబాలకి వెళ్ళి ఉన్నారు. వాళ్ళ తల్లకు అటెండర్ నౌకర్లు వచ్చినాయి, వాళ్ళకు ఉచిత విద్య ఇయ్యలేదు, ఈ ప్రభుత్వం ఇయ్యాలి. తర్వాత ఏంటంటే వాళ్ళ వాళ్ళ కుటుంబాల దగ్గర పోయి అట్లీస్ట్ వాళ్ళు ఇంకా చెపరాసి నౌకర్లు కాకుండా వాళ్ళ ఇంట్లో ఇవాళ కొంతమంది డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళు ఉన్నారు, ఆ నౌకర్లు వీళ్ళకి వచ్చేటట్టు కనుక చేస్తే మంచిగా ఉంటుందని చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఇదొక విజ్ఞప్తి. రెండోది కళాకారులను కూడా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. telangana కళాకారులకు చాలా అన్యాయం జరిగింది, చాలా తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళ మీద కూడా ప్రాపర్ ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్స్ తెప్పించుకొని అవసరమైతే మా బోటలోకి మాట్లాడతారో మేము కూడా చెప్తాం మూమెంట్లో ఎవరెవరు ఉన్నాము, ఎవరెవరు పిల్లలు ఎవరెవరు ఉన్నారు వాళ్ళంతా. సో అటువంటి వాళ్ళకు కూడా ఏమన్నా ఉండేది ఉంటే వాళ్ళకు కూడా చేసే ప్రయత్నం కనుక జరిగితే మంచిగా ఉంటుందని చెప్పి మీకు మీ ద్వారా నేను మహిపాల్ మీ ఛానల్ ద్వారా నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you, thank you so much అన్న. అన్న చెప్పినట్టు అమరవీరుల కుటుంబాల సమావేశం ఒకటి పెట్టాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వము అధికారికంగా పెట్టి వాళ్ళకి ఏం చేస్తారో మాట ఇయ్యాలి. ఉద్యమకారులు అంటే ఎఫ్ఐఆర్ అయినోళ్ళే ఉద్యమకారులు గారు, ఎఫ్ఐఆర్ కాకుండా లాఠీ దెబ్బలు తిన్నోడు ఉన్నాడు అంతే కదా. టీ లాఠీ దెబ్బలు తిన్నోడు మీద ఎఫ్ఐఆర్ ఎట్లయితుంది?
ఓ ఉన్నారు ఆరు ఆరు నెలలు ఎనిమిది నెలలు సంవత్సరం సంవత్సరం ఇంటికి కూడా పోనోళ్ళం ఉన్నాం.
ఇంటికి పోనోళ్ళు ఉన్నారు అదే కదా.
నేను ఆరు నెలలు పోలే, అదే చెప్తున్నా.
అది
ఇంట్లోనే నాలుగైదు సార్లు పెద్ద పెద్ద రేట్లు రెండు రెండు వందల మందితోని వాళ్ళు కూడా ఉన్నారు.
అది అది ఎఫ్ ఎఫ్ఐఆర్ అనేది ప్రాతిపాదిక కాదు. ఎఫ్ఐఆర్ అయినా కాకపోయినా ఇప్పుడు ఒక అతను ట్రైన్కి ఎదురుగా పోయి కాలు కొట్టుకున్నాడు, ఆయన మీద ఏం ఎఫ్ఐఆర్ అవుతుంది? కాదు కదా. లేదంటే లాఠీ దెబ్బలు తిన్నాం, లాఠీ దెబ్బలు తిన్నాడు మీద ఏం ఎఫ్ఐఆర్ అవుతుంది? లేకపోతే కొందరు ఉద్యమాలు చేసి చేసిన వాళ్ళు ఉంటారు, అందరూ వైలెన్స్ చేయాలని రూల్ లేదు కదా అన్న, నాన్ వైలెన్స్.
మళ్ళీ ఖమ్మం పోయినాం ఖమ్మం పోయినాము కొంతమంది జీవితం మొత్తము ఖాళీ telangana రాష్ట్రం రావాలని ఏ పార్టీలో ఉండని వాళ్ళు, కొంత చాలా మంది టీఆర్ఎస్లో కూడా ఉన్నారు, ఇండిపెండెంట్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ మొత్తుకునేది ఏంటంటే నా జీవితం మొత్తం పోయింది, నా భవిష్యత్తు పోయింది, నా పిల్లలను పట్టించుకోలేను, ఏం పట్టించుకోలేను, ఓ పిచ్చి లెక్క ఒక ఉన్మాది లెక్క సావులను చూసి అరే నా telangana విముక్తి కావాలని, నా భవిష్యత్తు telangana ఇట్లా ఉండొద్దని చెప్పని తిరిగిన వాళ్ళు బొచ్చల మంది కలిసిరాడ. ఒక ఒక నూట యాభై మందితోనే మీటింగ్ జరిగింది. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి స్పందన వాళ్ళ దగ్గర.
అవును
అటువంటి వాళ్ళందరూ ప్రాపర్ కూర్చుంటే ఎంక్వైరీ చేస్తే పెద్ద పెద్ద పని కాదు. ఇప్పుడు మనోడు ఉన్నాడు, ల్యాంకో దాంట్లో పోయిండు జైలుకు పోయి, ల్యాంకో దాంట్లో కేసులు కేసులు ఉన్నది, విమలక్కతోనే ఉండే ప్రశాంత్ వీళ్ళున్నారు, బాలు ఉన్నాడు.
అవును. ఏం పేరు మనోడి పేరు?
ఇదే ఇట్లా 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 తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాడికి పోతే ఏంటంటే ఉద్యమంలో లేనోళ్ళు లేనోళ్ళు రిపోర్ట్ రాసే కాడికి వచ్చిన వచ్చే వచ్చే కాడు ఉంటే గ్రామాలలో వానికి పగోడో ఉంటుంది, రాజకీయాలలో తిరిగిన వాళ్ళు కాదు. కానీ అప్పుడు వాడు పేర్లు రాయడు పంపించాడు ఇవన్నీ.
అవును
సో ఇటువంటి అన్ని బద్మాషీలు జరుగుతున్నాయి.
అదే.
అందుకే ఉద్యమాలతోటి తిరిగినటువంటి వాళ్ళు వాళ్ళు ఎంతమంది ఉన్నాయి వాళ్ళతో ఒకటి ఒక అట్లీస్ట్ ఒక టీం అన్న పెట్టి ఎవరెవరు రియల్గా తిరిగినారు. జర్నలిస్టులు ఉన్నారబ్బా చాలా మంది జర్నలిస్టులు.
మరి
ఇక ఉస్మానియా యూనివర్సిటీలో కెమెరాల కింద వాళ్ళ కొట్టుకొని మూమెంట్ ఎంతమంది ఎంతమంది జర్నలిస్టులు కూడా చాలా మంది అట్లా
మరి కెమెరామెన్లు లేరా, ఎడిటర్ లేరా? ఆర్టికల్ రాసినోడు కూడా ఉద్యమకారుడే కదా.
ఉన్నారు. ఇప్పుడు నీకు విమలక్క లాంటి వాళ్ళు ఎంతో మంది, అంటే నేను చెప్తున్నా కదా, చాలా మందిని స్ఫూర్తిగా తీసుకొని గద్దరన్న అసొంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని తిరిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ప్రభుత్వాలకు అటువంటి వాళ్ళు నచ్చకపోవచ్చు, వాళ్ళ మీద వేరేటువంటి కేసులు కూడా పెట్టిండ్రు. telangana గురి తిరుగుతుంటారు, వేరే కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా.
అది
అటువంటి కాకుండా ప్రశ్నిస్తావు బిడ్డ నీకు వేరే వేరే చట్టాల కింద నక్సలైట్లను అవన్నీ పెట్టి పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు నక్సలైట్లు కాదు, కానోళ్ళను కూడా అటువంటి కేసులలో పెట్టిన లోపల వేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
కాదు,
అటువంటి వాళ్ళని కూడా నువ్వు ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి కూర్చోబెడితే ఎఫ్ఐఆర్ అనేది ప్రమాణం కానే కావద్దు, అది కాదు.
అది ఎఫ్ఐఆర్ అనేది ప్రమాణం అంటే ఇక మంది రాడు.
అది ఏంటంటే చాలా తొందరపాటుతోటి నేను అనుకునేది అయితే హోంవర్క్ ఏం చేయకుండా దాన్ని మనం వచ్చి ఎగ్జామ్లో రాసి రాసినట్టుగా ఉన్నది అంతా.
ఆ, అట్లా ఉంటుంది.
సో అట్లా కాకుండా ఏంటంటే కూర్చున్న కమిటీలు కనుక వేసేది ఉంటే ఎస్ ఏ మూమెంట్లో ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ ధర్నాలో పార్టిసిపేట్ చేసిండు, ఏం చేసిండు, ఎవరిని ప్రశ్నించిండు, ఇవన్నీ చాలా ఉన్నాయి.
అవన్నీ ఉంటాయి కదా.
ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా పోయి కొట్లాడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అదే
సో అటువంటి వాళ్ళని కూడా కుటుంబాలు సర్వనాశనం అయినటువంటి వాళ్ళను కూడా ఐడెంటిఫై చేసి పెట్టి వాళ్ళందరికీ కూడా అట్లీస్ట్ నువ్వు ఏమి ఇస్తావో ఏందో వాళ్ళందరూ అట్లీస్ట్ కూర్చోబెట్టి రియల్ పర్సన్స్ అయితే ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
చేసేయాలి కదా.
మా సొంటలో
కొందరు జాబ్కి రిజైన్ చేసిన వాళ్ళు ఉన్నారు, జాబ్ పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, అంతే కదా, సస్పెన్స్ అయిన వాళ్ళు ఉన్నారు.
పోటుకున్న సస్పెన్షన్ గురైన వాళ్ళు, ఇంక్రిమెంట్లు పోయిన వాళ్ళు ఉన్నారు, ఇట్లున్నారు. ఆ గవర్నమెంట్కు ఈ పార్టీలకు దగ్గర లేని వాళ్ళు అట్లా కూడా బలి చేసారు, చాలా మందిని బలి చేశారు. అరే వీడు బాగా మూవ్మెంట్లో తిరుగుతుంటారు నాయన అని చెప్పని అట్లా బలి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
కొంతమంది
అటువంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో మా బోటలో మేము అలా తిరిగి ఉన్నాం కాబట్టి మన అందరం కూడా కూర్చుంటే కొంతమంది నేమ్స్ కూడా తెలుస్తుంటాయి కదా, ఎక్కడెక్కడ ఎవరెవరు.
అదే అదే
కొంతమంది సైలెంట్గా ఉన్నారు, ఏ చెల్లి అమ్మ ఎవడో చిన్న పోయిండో నాకే నాకేం చేసేది, ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చుకొని కూర్చోబెట్టి వాళ్ళు నిజంగా ఏమైనా చేసి అట్లీస్ట్ ఒక అరే ఒక గుర్తింపన్నా ఓ గుర్తింపు అని ఉండాలి కదా.
అదే
ఆ దుర్మార్గుడు అయితే చేయలేదు.
చేయలేదు.
ఎందుకంటే ఆ దుర్మార్గుడు ఎందుకు చేయలేదు అంటే ఇటువంటి రియల్ హీరోస్ కనుక అన్సంగ్ హీరోస్ కనుక స్టోరీస్ వస్తే వాళ్ళు రియల్ హీరోస్ అవుతారు, వీళ్ళు జీరోలు అవుతారు కాబట్టి కేసీఆర్ కేసీఆర్ కుటుంబం జీరోలు అవుతారు కాబట్టి ఇలా బొచ్చడు మాట్లాడుతున్నారు. వాళ్ళంతా మూమెంట్లో జూనియర్ వాళ్ళు, కేటీఆర్ జూనియర్, హరీష్ జూనియర్, కేసీఆర్ కూడా జూనియర్ అబ్బా telangana కి, మన బొట్టల ముంగట వాళ్ళందరూ జూనియర్లు. సో ఇట్లా వాళ్ళ వాళ్ళ ఒరిజినాలిటీ అంతా బయటపడుతుంది అని చెప్పి ఇప్పుడు మంచి టైంకు గుర్తుకొచ్చింది.
బెల్లుల దగ్గర నరికినప్పుడు ఈ దుర్మార్గుడు ఆ టీడీపీ పార్టీలోనే ఉన్నాడు వాడు telangana.
మళ్ళీ రోజులు అన్న కొద్దిగా అన్న తిండి లేదు చెప్పలేను. నా పంతొమ్మిది సంవత్సరాలు మొత్తం సిటీ సిటీ మొత్తం తిరగటం, సుందర విజ్ఞాన కేంద్రం కాడికి వచ్చినాక లాస్ట్ ఇది చేసేది ఆర్నారాయణ
అరే తిండికి దొరకకపోయేది వీళ్ళకు, తిండికి దొరకకపోయేది, డబ్బులు
అదే అన్న,
తిండి లేదు, అనాథ పిల్లల దగ్గర
కొట్టుకుని తిరిగి వాళ్ళు పోయేటందుకు రిటర్న్ ఖర్చులు ఉండకపోయేది. ఇట్లా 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 చాలా ఇట్లా చాలా ఉదంతాలు ఉన్నాయి.
డ్యూటీ చేసుకుంటూ బతికినాం మేము.
ఇవన్నిటిని ఏంటంటే గత
మరి నాకు ఐడియా ఇచ్చినోడు ఎవడు? ఎఫ్ఐఆర్ అనే పెట్టడమే తప్పు. ఉద్యమకారుడు కాదా? ఉద్యమకారుడు అంటే స్టిక్ పెట్టుమను, దానికి సంబంధించి ఏం అడుగుతావు తర్వాత అడుగు. కానీ ఎఫ్ఐఆర్ ఉంటేనే ఉద్యమకారుడు, ఎఫ్ఐఆర్ లేకపోతే అంటే ఆ ఎఫ్ఐఆర్ నంబరు, జైలు, ఇవన్నీ జైలుకు పోయినోడే ఉద్యమకారుడు కాదు.
ఎఫ్ఐఆర్ నెంబరు
జైలుకు పోకపోయినా జైలు నుంచి బయటకు ఇడిపించిన అడ్వకేట్ కూడా ఉద్యమకారుడే కదా. జైలుకు పోయిండని పేపర్లో రాసినోడు కూడా, వాళ్ళు బయటకు విడుదల చేయాలని ధర్నాలు చేసినోడు కూడా ఉద్యమకారుడే కదా.
ఉద్యమకారుడు.
ఒక వ్యక్తి గురించి చెప్పాలి.
ఇప్పుడు నేను ఒకటి ఇప్పుడు విమలక్కను అంతకుముందు గవర్నమెంట్ ఫామ్ కాకముందు ప్రతి ఒక్కరు విమలక్క ఇంటికి పోయినరు, గదరాని ఇంటికి కూడా పోయినరు. విమలక్కను నిర్దాక్షిణ్యంగా ఆఫీస్ నుంచి బయటపడేసి సామాన్ కాడికెళ్ళి మొత్తం బయట పడే బయటపడేసి పుస్తకాలు అన్ని తీసేసి ఆడపిల్లలను తన ఎంబడంతా ఆడపిల్లల టీం ఉంటుంది కదా, కట్టుబట్టలతోని బయటికి వెళ్ళగొట్టిరబా.
బా
ఈ గవర్నమెంట్కి నిజంగా చిత్తశుద్ధి కనుక ఉండి ఉంటే ఉంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా దానికి అట్లా జరిగిన దానికి ఇటువంటి వాళ్ళు విమలక్క లెక్క పనిచేసిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉండొచ్చు. అట్లా వీళ్ళకి మాత్రం ఒకటి స్థలం ఇచ్చి ఓ బిల్డింగ్ ఇచ్చి మాకు ఆ అవమానం జరిగింది, మీకు telangana ఉద్యమంలో మీరు తిరిగిండ్రు, మీకు అవమానం జరిగింది కాబట్టి మేము కాంపెన్సేట్ చేస్తున్నాం, రాని ముంగటికి రాని అని గవర్నమెంట్ పెరుగుతుంది, నీ గవర్నమెంట్కు క్రెడి క్రెడిబిలిటీ పెరుగుతుంది.
అవును.
అటువంటి ఉద్యమకారులను ప్రాపర్గా చేస్తే.
అదే ఈ ఎఫ్ఐ అది అది జెన్యున్గా ఒక పది మందిని ఎక్కువ చేసినా సరే కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి. కానీ ఎఫ్ఐఆర్ అని పెట్టి ఫిల్టర్ చేస్తామంటే ఒక వ్యక్తి గద్దరన్నతోని డప్పు కొట్టిండు, ఆయన బాగా వాయిస్తాడు, ఆయన జర్మనీ కూడా పోయిండు, ఆయన ఎవరో కాదు, ఇక మన వెనకాల ఉన్న సురేష్ బాబే.
అవును,
మీద మీద కేసు కాలేదు, కేసు కానంత మాత్రం నేను ఉద్యమకారుడు కాదా? డప్పు వైలెన్స్ చేయలేడు కానీ డప్పు సౌండ్ చేసిండు కదా, డప్పు చేసినంత ఉద్యమము వైలెన్స్ చేస్తుందా? ఇప్పుడు
దాము
డోలక్ దాము
దాము డోలక్ దాము వెదర నెంబడి ఎక్కడ పోయినా కానీ ఆ కుటుంబం ఎక్కడున్నది ఏందో వాళ్ళు
చేసి మరి వెనకాల కోరస్ ఇచ్చిన
దయన్న దయన్న డోలక్ దయన్న
దయా దయా దాము మన ఈయనే అదే చనిపోయింది కదా, మొన్ననే చనిపోయింది మన సింగర్ పేరు
వాళ్ళు
సాయి చంద్. సాయి చంద్
కాదు కాదు సాయి కాదు, అదే మన ప్రహ్లాద్,
ప్రహ్లాదన
జంగు ప్రహ్లాద్ జంగు ప్రహ్లాద్ అన్న
జంగ్ ప్రహ్లాద్, జంగ్ ప్రహ్లాద్ ఆడి పిల్లలు ఆడపిల్లలు జంగ్ ప్రహ్లాద్ అసలు ఇవన్నీ ఇప్పుడు జంగ్ ప్రహ్లాద్ ఇట్లా చాలా మంది చనిపోయినారు.
అలా ఆదుకోవాలి కదా ఫస్ట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు వీళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వీళ్ళ పెళ్ళిళ్ళు చేయాలా, డప్పు కొట్టి కొట్టి.
మా వరంగల్ బుల్లెట్ ఎంకర్ ఇసొంటోళ్ళు వీళ్ళు చాలా మంది కళాకారులు అంటే వీళ్ళు వాళ్ళ సురేష్ సింగరాజపల్లి వరంగల్ వాళ్ళ వాళ్ళని తీసుకుపోయి ఎక్కడనో నువ్వు
మన అన్న శ్రీనివాస్, వరంగల్ శ్రీనివాస్ అని ఉన్నాడుగా, వరంగల్ శ్రీనివాస్ అన్న ఎంత రైటింగు ఎంత అది లిరిక్స్.
వరంగల్ అంటే వాళ్ళ ఆయన పదాలు ఆయన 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 పదాలతోని ఆయన సాహిత్యంతోని ఆయన మాటలు నేర్చుకొని మాట్లాడిండు కేసీఆర్.
అవును.
తర్వాత ఈ వీళ్ళందరి చరిత్రలు వి ప్రకాష్ పుస్తకంలో కనబడాయి. అది దరిద్రం, ఆ పుస్తకం తీసి ఫస్ట్ తలగబెట్టుర్రి. telangana చరిత్ర telangana చరిత్ర వి ప్రకాష్ రాసిన చరిత్ర కాదు, అది కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి కేసీఆర్ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని రాసినటువంటిది. అది కేసీఆర్ పర్మిషన్తోని కేసీఆర్ కుటుంబంతో పర్మిషన్తో రాసింది. గత టీఎస్పీఎస్సీ చైర్మన్ కూడా వాళ్ళకి సంబంధించినోడే కాబట్టి దాన్ని దాన్ని ఎంతసేపు హైలైట్ చేసినా కానీ ఒరిజినల్ చరిత్ర అది కాదు. ఒరిజినల్ చరిత్ర కూడా ఇంకా మన ఓటలం కూడా రాయాలని నేను కూడా ఆలోచన చేస్తున్నా, ఒకవేళ చూద్దాం.
చేయాలి
కానీ అట్లా చాలా మంది ఉన్నాయి telangana. కానీ కేసీఆర్ కేసీఆర్ కుటుంబం చుట్టూ తిప్పిండే వి ప్రకాష్ అనే ఒక దొంగ. నేను చాలా బహిరంగ చెప్తున్నా, అంటే మొత్తం telangana చరిత్రను సర్వనాశనం చేసి చేసి పడేసిండు. ఓన్లీ ఆ కుటుంబం చుట్టూ తిప్పిండు. ఆ ఇప్పుడు కొత్తగా వచ్చిన దానికి కూడా ఇటువంటి వాళ్ళు పక్కకు పెట్టి రియల్ హీరోస్ అందరి వచ్చేటట్టుగా కనుక ఆ సిలబస్లో ఉండేటట్టుగా ఉంటే కూడా చాలా మంచిదని చెప్పి మీ అందరికి చెప్తున్నాను. ఈవెన్ ఫస్ట్ నుంచి జరిగింది కూడా idli sambar go back movement కాడికి వెళ్ళి మొదలు పెడితే ఇప్పటిదాకా ప్రతి అంశంను రికార్డ్ చేయాలి. ఎంత పే ఎన్ని పేజీలైనా పర్లేదు, వెయ్యి పేజీలు అయితే రెండు వేల పేజీలు అయితే telangana నిజమైన చరిత్ర బయటికి రావాలి. వి ప్రకాష్ తీసి మోరిలో పడేసిన పుస్తకం అది ఉత్తి భూతు, అది వాడు రాసింది మొత్తం పచ్చి
అది
కాళోజీ గారు చనిపోయినప్పుడు ఇంటికాడ నుంచి అమరవీరుల శుభం దాకా
పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం.
అంతేనా?
డప్పు కొట్టుకుని రాలీ వచ్చింది.
ఇదండి ఇట్లా ఉంది. మరి గవర్నమెంట్ ఇవన్నీ చూసుకోవాలి. కానిస్టేబుల్ శ్రీనివాస్ గౌడ్ కూడా సమైక్యాంధ్ర సభలోకి వెళ్ళి దెబ్బలు తిన్నాడు. మీరు నళిని గారికి జాబ్ ఇష్టం లేదట, సరే ఆమెను పిలిచిర్రు, గుర్తించిర్రు, ఓకే, ఆమె ఏదో సేవ చేసుకుంటా ఉంటుంది, దానికి మరి డబ్బులు కేటాయించాల్సిన అవసరం ఉంది. కానిస్టేబుల్ శ్రీనివాస్ గౌడ్ అన్న కావచ్చు, ఇంకా అనేక మంది దెబ్బలు తిన్న వాళ్ళు కావచ్చు. సర్వేశ్వర్ రెడ్డి అని ఉంటుండేనా పోలీస్ డిపార్ట్మెంటు, ఇప్పుడు అంటే ఆయనను కూడా గవర్నమెంట్ సమైక్యాంధ్ర ఏం చేసిందంటే ఈ పోరగాళ్ళ మీద కేసులు పెడతలేడు, ఇలా ఇట్లా సానుకూలంగా ఉంటుండు, మంచిగా ఉంటుండు అని చెప్పేసి ఆయనను అప్పట్లోనే సస్పెండ్ చేసి కేసులు బుక్ చేసిర్రు.
అవును,
ఈ కేసీఆర్ పిలుచుకొని నీకు రాగానే మన telangana రాగానే మంచి చేస్తా అని చెప్పిండు. ఆయన ఆయన ఆడుకున్నాడు. telangana వచ్చినాక డైనింగ్ టేబుల్ మీద పిలిచి భోజనం చేసిండట ఫస్ట్ కొత్తలో, ఇప్పటిదాకా టైం ఇవ్వలేదట. ఇవన్నీ కూడా ఉద్యమకారులే కదా. ఇప్పుడు ఆయన మీద ఎక్కడ ఎఫ్ఐఆర్ ఉండకపోవచ్చు, కానీ త్యాగం త్యాగమే కదా, ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాడు కోట్ల చుట్టూ. అంటే ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా గుర్తించాలి. మరి గుర్తిస్తారా లేదా అనేది మనం చూద్దాం. లాస్ట్కు సురేష్ బాబును ఒక శివతాండవం ఒక డప్పు కొట్టేసి
నాకు కొడతానా ఒక ఎట్లా అన్నా అన్న, ఈ డప్పు మాటలు పలికిస్తానా నేను. మాటలు అంటే సంగీతం ఎట్లా ఉంటుంది, జమ్ త త తక్క జమ్.
మీరు గుర్తుపెట్టుకోవాలి అన్నాను బాగా.
నేను చెప్పింది దీని మీద పలిగిపోతే ఇక్కడ మెడకా కోసుకుంటానా. జమ్ త త తక్క జమ్, దీనికి తిరగడదల ఉండు. జమ్ తరగడ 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 జమ్
ఏ మూమెంట్ ఇక్కడికి లేదు బయటికి వెళ్ళినా కానీ నాకు బాగా గుర్తుకుంది. లేట్ నైంటీస్ నుంచి మొదలు పెడితే డప్పు పట్టుకొని లైబ్రరీలోకి రావాలి, కొడుతుంటే మొత్తం స్టూడెంట్స్ అందరు బయటికి రావాలి, మీటింగ్లు పెట్టాలి, ధర్నాలు చేయాలి, లైబ్రరీలు కాలేజీలు బైక్ బైకాట్ చేసి ఈ డప్పు మూత బంగ బంద్ అయిపోయి పుస్తకాల మూత ఉంటుంది అనుకుంటే మళ్ళీ డప్పు కొట్టే కాడికే వస్తున్నది. ఇప్పుడు ఇరవై ఏళ్ళు దాటినా కానీ
అది
అన్న.
సేమ్ అదే వస్తుంది.
దీంట్లోనే ఇంకో వేరియేషన్ టైగర్ డ్యాన్స్ ఉంటుంది.
యా నాకు తెలుసులే.
జనుకు జమ్ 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 జనుకు జమ్ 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 అని ఉంటుంది.
సూపర్ సూపర్ అన్న. ఇది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళే కాదు, వైలెన్స్ చేసి ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళే కాదు, నాన్ వైలెన్స్, డప్పు, సౌండ్ దీంతో కూడా ఉద్యమం చేసిన మా సురేష్ బాబు ముందు వరుసలో ఉంటాడు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకు మీరు
టీచింగ్ చెప్పగలుగుతానా నేను? టీచింగ్ ఈ దరువుకి ఎట్లా డ్యాన్స్ చేయాలి, అభినయం అట్లా అడుగు
వీళ్ళు వీళ్ళు తెలు తెలుగు తెలుగు యూనివర్సిటీలలో తీసుకుపోయి ఇటువంటి వాళ్ళని తీసుకుపోయి అవసరమైతే కోచింగ్ ఇవ్వాలి.
తో తోలు డప్పు ఈ ప్లాస్టిక్ కాదు.
మా భాస్కర్ భాస్కర్ ఉండే డప్పు రమేష్ భాస్కర్ వీళ్ళంతా అసలు అద్భుతంగా అంద అంద భాస్కర్ అంద వీళ్ళంతా
అందభాస్కర్కి నేను చాలా క్లాసులు చేసిన. దీంతో పాటు
వీళ్ళందరితో కూడా ఇన్స్టిట్యూషన్ పెట్టేయడం, వీళ్ళకు కొంత అమౌంట్ కానీ స్థలం కానీ కేటాయించి రేపు భవిష్యత్తులో కూడా మరి డప్పిస్టులను తయారు చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ ఈ డప్పిస్టులు తయారు చేస్తే మామిడక చుట్టుకుంటారని మరి భయపడతారేమో, మీ కళనే మీకు వరము శాపం అవుతుందేమో అని ఒక భయం వేస్తుంది. బట్ తెలంగాణ
మన నాగరాజు అంతడుపుల నాగరాజు అసలు వాళ్ళను చేతుల్లో ఇటువంటి అన్ని కనుక పెట్టేది ఉంటే ఆ దాన్ని ఎక్కడికో తీసుకుపోతారు.
అది
అలాగా ఆ గుర్తింపు కూడా రావాలి, అటువంటి వాళ్ళకు కూడా ఆ గుర్తింపు రావాల్సిన అవసరం.
స్పోర్ట్స్ సంస్థలు ఉన్నట్టు, కళాకారుల సంస్థలు ఉన్నట్టు రేపు డప్పిస్టుల సంస్థలు కూడా ఉండాలి. మా సురేష్ అన్న లాంటి వాళ్ళని ఖచ్చితంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం పట్టించుకుంటుందా, మరి నిమ్మకు నీరెత్తనట్టుంటుందా? భవిష్యత్తులో గనక ఇప్పటికే మాకు అనుమానాలు వస్తున్నాయి బెల్ట్ షాపులు గంజాయి విషయంలో. జస్ట్ ఒక సంతకం చేసి ఆర్డర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే చాలా మటుకు తగ్గించవచ్చు. సరే జాబులు పథకాలంటే డబ్బులు అవుతాయి, కానీ ఇది గంజాయిని ఆపడానికి వైన్ బెల్ట్ షాపులను ఆపడానికి పెద్దగా డబ్బు డబ్బులు అవసరం ఉండవు.
Belt shops main.
Prithviraj అన్న లాంటి నేను కనుక సీఎం ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో వీటిని ఆపేటోని బెల్ట్ షాపులను అయితే అని చెప్పింది. కాబట్టి మాకు అనుమానాలు వస్తున్నాయి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత రిక్వెస్ట్లు ఉండయి, ఇక మాటలు ఉండవు, మాట్లాడుకోవటాలు ఉండవు. మీ మీద యుద్ధాన్ని ప్రకటించే రోజు తెచ్చుకోవద్దని కోరుకుంటున్నాం. మంచిగా మంచిగా పరిపాలన చేయండి అని కోరుకుంటూ ఆ రైతు బంధు పట్ల ఏ రోజు వస్తుందో క్లారిటీగా చెప్పండి. మిగతా డిఎస్సి కూడా ఎంపీ ఎలక్షన్ లోపే వేయాలి. ఆ జీవో ఫార్టీ సిక్స్ బాధితులతో కూడా చర్చలు జరపాలి. ఆ గ్రూప్స్ అభ్యర్థులకు కూడా ఎప్పటి వరకు గ్రూప్ ఫోర్ రిజల్ట్ ఇస్తారో చెప్పాలి. ఆ గ్రూప్ టూ ఎప్పుడు పెడతారు, గ్రూప్ వన్ ఎప్పుడు పెడతారు అనేది కూడా చెప్పాలని తెలియజేస్తూ, చెప్ ఇది చెయ్యకపోతే మాత్రం మామూలుగా ఉండదు. కేసీఆర్ పైన చేసిన దానికంటే పది రేట్లు ఎక్కువ చేస్తాం. ఒక్కొక్కడు ఒక Mahipal Yadav, Prithviraj లెక్క తయారు చేస్తాం. మొన్నటిదాకా ఒక పది మందో ఇరవై మందో నలభై మంది ఉన్నాం, కానీ ఇప్పుడు ఒక్కొక్క క్యాండిడేట్ ఒక యూరు వీరుల్లాగా ఛత్రపతి శివాజీ, సుభాష్ చంద్రబోస్ లెక్క చేస్తాం. మీరు అన